నమస్కారం, మా ఈ ప్రత్యేక విశ్లేషణకు స్వాగతం. ఇక్కడ మేమేం చేస్తామంటే పెద్ద పెద్ద నిపుణుల సలహాలని చాలా సింపుల్గా అందరికీ అర్థమయ్యేలా విడమరిచి చెప్తాం. ఈరోజు మనం ఫెరోజ్ అజీజ్ అనే ఒక ఆర్థిక నిపుణుడి సంపద సృష్టి సూత్రాల గురించి తెలుసుకోబోతున్నాం. ఆయన ప్రయాణం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఎందుకంటే భారీ అప్పుల్లో ఉండి ఇప్పుడు వేల కోట్ల రూపాయలని మేనేజ్ చేసే స్థాయికి ఎలా వచ్చారో చూడబోతున్నాం. అయితే ముందుగా ఈ సలహాలిస్తున్న వ్యక్తి గురించి కాస్త తెలుసుకుందాం. ఎందుకంటే ఇది ఏదో పుస్తకాల్లో చదివి చెప్తున్న థీరీ కాదు, ఇదొక రియల్ లైఫ్ జర్నీ. ఏకంగా రెండు కోట్ల అప్పులుంచి వేల కోట్లు మేనేజ్ చేసే స్థాయికి ఎలా ఎదిగారో ఆ అనుభవం నుంచి వచ్చింది. ఆయన జర్నీ వింటేనే మనకొక కాన్ఫిడెన్స్ వస్తుంది కదా. సరే, ఆ నమ్మకంతోనే మనలో చాలామంది జీవితంలో ఎదుర్కొనే అతి పెద్ద ఆర్థిక నిర్ణయం దాని గురించి మాట్లాడుకుందాం. అదే ఇల్లు కొనాలా వద్దా అనే డిబేట్. ఈ విషయంలో ఫెరోజ్ ఆలోచన చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఏంటో చూద్దాం రండి. ముఖ్యంగా ఇండియాలోని పెద్ద పెద్ద మెట్రో సిటీల్లో మంచి జీతంతో పనిచేసేవాళ్లకి సొంత ఇల్లు అనేది ఒక పెద్ద కల. మరి ఆ కలను నెరవేర్చుకోవాలా లేక వాయిదా వేయాలా? ఫెరోజ్ అజీజ్ సమాధానం చాలా క్లియర్ అండి. ఆ కలను ప్రస్తుతానికి మర్చిపోవడమే మంచిది అంటున్నారు. ఆయన ఎందుకలా అంటున్నారంటే, మెట్రో సిటీలో ఇల్లు కొనడం అంటే ఒక పెద్ద అప్పుల ఊబిలో చిక్కుకోవడమే. దానివల్ల మన జీవితంలో ఇతర ముఖ్యమైన గోల్స్ అంటే రిటైర్మెంట్ ప్లానింగ్ కానివ్వండి, పిల్లల ఉన్నత చదువులు కానివ్వండి, వీటికి డబ్బు మిగల్చడం దాదాపు అసాధ్యమైపోతుంది. సో లెక్కలు చాలా సింపుల్గా చెప్తున్నాయి, అద్దెకుంటూ ఆ మిగిలిన డబ్బుని ఇన్వెస్ట్ చేయడమే ఫైనాన్షియల్ ఫ్రీడమ్కి సరైన మార్గం. ఈ పాయింట్ని నిరూపించడానికి ఆయన సొంత జీవితం కంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంకేముంటుందో చెప్పండి. ఆయనేమంటున్నారంటే, నేను మొన్నటి వరకు అద్దె ఇంట్లోనే ఉన్నాను, ఆ డబ్బుని ఇన్వెస్ట్ చేశాను, ఇప్పుడు ఏకంగా నాలుగు ఫ్లోర్లు కొన్నాను. అదే ఏడేళ్ల క్రితం ఇల్లు కొని ఉంటే నాకు ఒక ఫ్లోర్లో ముప్పావు వంతు మాత్రమే వచ్చేది. చూసారా ఎంత తేడానో? ఓకే, ఇల్లు కొనొద్దు అంటున్నారు, బానే ఉంది. మరి ఆ డబ్బుని ఎక్కడ పెట్టాలి? అసలు మన డబ్బుని ఎలా విభజించాలి? దీనికే అసెట్ అలొకేషన్ అంటారు. దీనికి సంబంధించి ఆయన చెప్పే ఒక సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ స్ట్రాటజీ గురించి ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక కీ పాయింట్ ఏంటంటే, కేవలం Returns చూసి మోసపోకూడదు. మనం చూడాల్సింది రిస్క్ అడ్జస్టెడ్ రిటర్న్. అంటే సింపుల్గా చెప్పాలంటే తీసుకునే రిస్క్కి తగినంత రాబడి వస్తుందా లేదా అని చూడాలి. మన గోలేంటంటే తక్కువ రిస్క్తో ఎక్కువ రాబడి సంపాదించడం, అంతే.
ఈ సూత్రం ప్రకారం చూస్తే మనలాంటి ఒక సాధారణ రీటైల్ ఇన్వెస్టర్కి బెస్ట్ పోర్ట్ఫోలియో చాలా సింపుల్గా ఉంటుంది. అదే అరవై ఐదు శాతం ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లోనూ ముప్పై ఐదు శాతం గోల్డ్ ఈటీఎఫ్లలో పెట్టడం.
ఏం చేయాలో తెలుసుకోవడం ఎంత ముఖ్యమో, ఏం చేయకూడదో తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యం కదా. ఫెరోజ్ చాలా స్ట్రాంగ్గా కొన్నింటికి దూరంగా ఉండమని చెప్తున్నారు. అవేంటంటే లాంగ్ టర్మ్ ఎఫ్డీలు, బాండ్లు. ఆయన మాటల్లో చెప్పాలంటే ఇవి పొగతాగడం లాంటివి. అలాగే ఆర్ఐఈటిఎస్, ఇండియన్ మార్కెట్లో ఇవి అంత ఎఫిషియెంట్ కాదంటున్నారు. ఇక క్రిప్టో సంగతి సరేసరి, దాని గురించి తెలియని విషయాలు చాలా ఉన్నాయి, రెగ్యులేషన్ లేదు, so better to avoid. Okay, ఇప్పుడు అసలు విషయంలోకి వద్దాం. మన పోర్ట్ఫోలియోలో అరవై ఐదు శాతం ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్కి కేటాయించాలన్నాం. బావుంది. కానీ మార్కెట్లో వేల ఫండ్స్ ఉన్నాయి కదా, వాటిలో మనకు సరైనది ఎలా ఎంచుకోవాలి? ఇక్కడ చాలామంది చేసే ఒక పెద్ద తప్పు ఉంది. ఆ తప్పు చేయకుండా ఉంటే చాలు, చాలా వరకు సక్సెస్ అయినట్టే. ఏంటంటే గత సంవత్సరం బాగా పర్ఫామ్ చేసిన ఫండ్ని చూసి ఈ సంవత్సరం అందులో డబ్బులు పెట్టడం. స్టాటిస్టిక్స్ ప్రకారం ఇది అస్సలు మంచి స్ట్రాటజీ కాదు. ఒక ఉదాహరణతో చూద్దాం. అనుకోండి, మొదటి సంవత్సరం చివర్లో మార్కెట్ పర్ఫార్మెన్స్ ఇలా ఉంది. ఫండ్ ఏ ఏకంగా నలభై శాతం రిటర్న్ ఇచ్చింది, మిగతావి దానికంటే తక్కువ ఉన్నాయి. ఇది చూసిన వెంటనే ఎవరైనా ఏం చేస్తారు? ఫండ్ ఏలోనే ఇన్వెస్ట్ చేయాలనిపిస్తుంది కదా. కానీ రెండో సంవత్సరంలో ఏం జరుగుతుందో చూడండి. ఫండ్ ఏ పర్ఫార్మెన్స్ ఐదు శాతానికి పడిపోయింది. అప్పుడు టాప్లో ఉన్నది fund C. So top performer వెంట పడితే ఇలాగే ఉంటుంది. అందుకే మనకు కావాల్సింది ఒక్క ఏడాది మెరుపులు కాదు, కన్సిస్టెంట్గా నిలకడగా పర్ఫామ్ చేసే ఫండ్స్. అందుకే ట్రెండ్స్ వెంట పరిగెట్టడం మానేసి ఒక పద్ధతి ప్రకారం బలమైన పోర్ట్ఫోలియో కట్టుకోవాలి. ఫెరోజ్ చెప్పే సింపుల్ ఫార్ములా ఇదే. ముందుగా ఒక ఫ్లెక్సీ క్యాప్ ఫండ్తో మొదలుపెట్టండి. ఆ తర్వాత మీ ఇన్వెస్ట్మెంట్ పెరిగే కొద్దీ ఒక మల్టీ క్యాప్, ఆ తర్వాత లార్జ్ క్యాప్, ఫైనల్గా మిడ్ క్యాప్ ఫండ్ యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. దీనివల్ల ప్రాపర్ డైవర్సిఫికేషన్ వస్తుంది. రైట్, ఇవన్నీ చేశాం, ఈ పద్ధతులన్నీ పాటించాం. మరి చివరికి ఏమవుతుంది? ఈ క్రమశిక్షణ మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుంది? ఫలితం అద్భుతంగా ఉంటుంది. మనం పెద్దగా తప్పులు చేయకుండా ఓపికగా ఈ పద్ధతిని ఫాలో అయితే దీర్ఘకాలంలో సంవత్సరానికి యావరేజ్గా పదిహేను నుంచి పదహారు శాతం చక్రవడ్డీ వృద్ధిని సాధించవచ్చు. ఇది చిన్న విషయం కాదు. కాలక్రమేణా చిన్న చిన్న పొదుపు మొత్తాలు కూడా భారీ సంపదగా మార్. చూశారు కదా, ఆర్థిక స్వేచ్ఛ అనేది అసాధ్యమేమీ కాదు. దానికి ఒక స్పష్టమైన మార్గముంది. ఆ ప్రయాణం ఏదో పెద్ద పెద్ద కాంప్లెక్స్ ఇన్వెస్ట్మెంట్లతో కాదు, మనం రోజూ చేసే చిన్న చిన్న పొరపాట్లను సరిదిద్దుకోవడంతో మొదలవుతుంది. ఈరోజు మనం మాట్లాడుకున్న విషయాల్లో వెంటనే సరిదిద్దుకోవాల్సిన ఆ ఒక్క పొరపాటు ఏంటనిపిస్తుంది? ఒకసారి ఆలోచించండి.